జోహార్ వైఎస్ఆర్. ఈరోజు మన యాభై తొమ్మిదో డివిజన్లో మన కార్పొరేటర్ గారు ఏర్పాటు చేసిన జగనన్న బర్త్డే సందర్భంగా మేము అందరికీ ఇక్కడ పాల్గొనడం చాలా అదృష్టంగా ఉందన్నమ్మా. జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒకటో జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా మా డివిజన్ నుంచి, మా సెంట్రల్ నియోజకవర్గం నుంచి, మా రాష్ట్రం నుంచి, మా పేదల తరపు నుంచి జగనన్న నిండు నూరేళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా మేము అల్లాకి దువా చేస్తాం. చేస్తామా? చేస్తామా? రైట్. అదేవిధంగా జగనన్న ఎన్నో ప్రభుత్వాలు చూసాం, మన భారతదేశంలో ఎన్నో ప్రభుత్వాలు చూసాం. ఎక్కడైనా వాలంటరీ వ్యవస్థ ఉందమ్మా? ఎక్కడైనా ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారమ్మా? కాబట్టి జగనన్న మేము ఎప్పుడు తోడుగా ఉండాలి. దేనికి జగనన్న వస్తే మా పేద ప్రజల హృదయాల గుండె చప్పుడు తెలుసు కాబట్టి, అదే మన ఖాజా గారు చెప్పినట్టు తెలుసు కాబట్టి మా చెమట ఆరక ముందే మా జీతం మా చేతులు పెడతారు కాబట్టి ఏంటంటే జగనన్న మా రాష్ట్రానికి ఎంతో అవసరం. కాబట్టి మనం అందరం ఒకటే ఒకటి అంటే జగనన్న పాదయాత్రలో ఇచ్చిన హామీలందరూ అమలు చేయటం వల్లే జగనన్నకు ఇంత గొప్ప క్రెడిట్ వచ్చింది ఇక్కడ మన మన ఈ ఆంధ్రప్రదేశ్లో. జగనన్న రాబోయే రోజుల్లో మా పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో మన దేశానికి కాదు మన ప్రపంచానికి పోటీ పడాలి విధంగా జగనన్న చదివిస్తున్నా లేదమ్మా? కాబట్టి మనం అంటే జగనన్న చేసే ప్రతి పని మనం జనాల్లో తీసుకెళ్ళాలి. అంటే జగనన్న వస్తే మన లాభం ఏంటి, జగనన్న లేకపోతే మన నష్టం ఏంటో అనేది చూసారా? మా ఇంట్లో మా అవ్వ తాతలకి ఏంటండి ఏంటంటే మా మా అక్క చెల్లెలకి పింఛన్ రావాలంటే ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు దాకా అక్కడ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు ఇస్తారో తెలీదు, సోతప్పి అక్కడే కొంతమంది ఏంటంటే వృద్ధులు పడిపోయేవాళ్ళు. ఏంటంటే అక్కడ ఉన్న కార్పొరేటర్ కానీ, అక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ, అక్కడ ఉన్న వీధి లీడర్ కానీ వెళ్ళి ఏ తక్కువ ఇది కొంచెం మా వాళ్ళు అంటే ఏదో రిక్వెస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు జగనన్న ఎన్నింటికి ఇస్తారమ్మా? ఆరింటికి ఆరింటికి తలుపు తట్టి నైంటీ పర్సెంట్ ఏడున్నర కల్లా క్లోజ్ చేస్తున్న వాలంటీర్లకి గొప్పది. అంటే జగనన్న మా నాయకులకి ఎంత నమ్మారో వాలంటీర్లు ఎంత నమ్మారమ్మా. కాబట్టి మనం అందరూ కష్టపడి రేపు రాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో జగనన్నకి నుంచోపెట్టిన ప్రతి అభ్యర్థికి మంచి మెజార్టీతో గెలిపించి జగనన్న గిఫ్ట్ ఇద్దామా? Happy birthday Jagananna, happy birthday Jagananna, happy birthday Jagananna. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
సందర్భంగా ఇక్కడ ఎమ్మెల్సీ గారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పేదలు నచ్చిన నాయకుడు, అందరూ మెచ్చిన అభిమాన హీరో జగన్మోహన్ రెడ్డియే. పేదవాడి గుండె చప్పుడు ఎలా ఉండాలి, ఎవరు ఏమి పేదవారికి ఏది కావాలి అని అందరి మన్ననలు పొంది ఎంతో గొప్ప నాయకుడిగా ఎదిగారు. ఆయన నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలని ఆయన ఆధ్వర్యంలో కోరుకుంటూ మరొక్కసారి జగన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నా ఈ అవకాశం ఇచ్చిన ఎమ్మెల్సీ గారికి.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఒక పండగ వాతావరణంలో ఉంది. ఎందుకంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదిన కార్యక్రమం ఒక ఇంట్లో కాదు, మన రాష్ట్రంలో ఉన్న ప్రతి గడప గడపలో కూడా జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నారు. ఎందుకంటే ఏది కూడా మనసులో నుండి రావాలి. అలా మనసులో ఉన్న వ్యక్తి దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే వారి యొక్క అడుగుజాడల్లో నడుస్తూ తండ్రి రెండు అడుగులు ముందేస్తే నేను పది అడుగులు ముందుకేస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు మంచి చేస్తున్న కారణంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని గుండెల్లో ఒక దేవుళ్ళ పూజిస్తున్నారు. కాబట్టి ఈరోజు మన విజయవాడ మొత్తం ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. అంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం, నేను ఇటు కాబట్టి విజయవాడ మొత్తం అన్నా.
ఇంత చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు రానున్న రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆయనే సీఎంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి పథకాలు అభివృద్ధి చేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరెవరో ఏదో చెప్తారు. నేను ఒకటి చెప్తాను, మా ఊరు కేరళ. ఆ మొన్న మా రిలేషన్స్ వచ్చారు. ఇక్కడ చేస్తున్నటువంటి అభివృద్ధిని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలనని వాళ్ళకి వివరిస్తే ఇలా చేస్తున్నారా, ఉదయాన్నే చెత్తబండి వస్తే ఏంటి రోజు ఉదయాన్నే చెత్తబండి వచ్చిందా అని అడుగుతున్నారు. ఏంటంటే వాళ్ళ ఇంటి వద్దకు చెత్తబండి రాదు, పది రోజులకు ఒకసారి అంటే ఇరవై రోజులకు ఒకసారి ఎవరో ఒకరు వచ్చి డబ్బులు ఇస్తే చెత్త వేయించుకొని వెళ్తారంట. మరి మన మనకు అలా ఉందా? లేదు. అమ్మఒడి పథకం, అలాగే జగనన్న విద్యా కానుక, ఆసరా, చేయూత, ఇన్ని ఇన్ని పథకాలు పెట్టారు. చెప్తే వాళ్ళ ఆశ్చర్యంగా నా ముఖం చూసి ఏంటి ఇన్ని పథకాలు ఉన్నాయా, మహిళలకే కాకుండా ఓటు హక్కు లేని విద్యార్థులకు కూడా ఇన్ని పథకాలు ఉన్నాయని అడుగుతున్నారు. అంటే దేశం మొత్తం మన రాష్ట్రం వైపు చూస్తుంది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పరిపాలన బాగుంది కాబట్టి. కానీ ఆయన గిట్టని వాళ్ళు ఏదేదో చెప్తారు, కానీ మనం పట్టించుకోకూడదు. వాలంటరీ వ్యవస్థ, జగన్మోహన్ రెడ్డి గారు పదవి చేపట్టినప్పటి నుండి ఒక సచివాలయ వ్యవస్థను స్థాపించి వాలంటీర్ల ద్వారా ప్రతి ఒక్క పథకం కూడా ఇంటి వద్దకే అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇలాంటి ఏ పథకాలు ఉన్నాయా? లేవు. ఇంత చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకించి ఆయన అక్కడ బటన్ నొక్కగానే ప్రతి ఒక్క సంక్షేమ పథకం ఇంటి వద్దకే అందిస్తున్న వాలంటరీ వ్యవస్థకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు యాభై ఒకటవ పుట్టినరోజు, ఇలాగే ఇంకా ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని, అలాగే ఆయన దినదిన అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.